ఈ రోజు మా ఊళ్ళో ఉన్న tammileru project దగ్గరికి వెళ్ళాం. అక్కడ చేపలు పడుతున్నారు. అసలు మా ప్రాజెక్ట్ ఎంత అందంగా ఉందో. మా tammileru project ని మీకు కూడా చూపిస్తాను రండి. అడవిలో పుట్టగొడుగుల కోసం ఎంత ఎతికినా పుట్టగొడుగులు మాత్రం అస్సలు దొరకలేదు. మా డాడీ అయితే బయటికి వెళ్ళి సరదాగా తిరిగొద్దాంలే అన్నాడు. అయితే మా బాబాయ్ దేవిక కూడా తీసుకెళ్దాం అంటే దేవిక కోసం మళ్ళీ ఇంటికి వచ్చాం. ఇప్పుడు మా చెల్లిని తీసుకురావడానికి మా బాబు వెళ్ళారు. ఇప్పుడు మేము tammileru project దగ్గరకు వెళ్తున్నాం. మా చెల్లి కూడా వస్తానంది. మా చెల్లి అంగండి అంగండి వస్తుంది.
జారాడు, బురదలో పడ్డాడు అంట. అందుకే మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి కడిగింది.
ఓ
మా చెల్లి బురదలో వస్తుంటే జారి కింద పడిందంట. మా బాబాయ్ మళ్ళీ నీళ్లు పోసి కడిగి తీసుకొస్తున్నాడు. వర్షాకాలం ప్రాజెక్ట్ చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. కింద ఎవరో చేపలు పడుతున్నట్టున్నారు. చూసారా, ఇక్కడ నుంచి చూస్తే ప్రాజెక్ట్ ఎంత బాగుందో. చిన్న చేప పెద్ద చేప వచ్చింది.
పడినాయి ఏమన్నా చేపలు?
కానీ కదా.
ఎర్లా.
ఈయన గేలాలేసి చేపలు పడుతున్నారు. ఎన్ని చేపలు పడినాయో చూద్దాం.
ఓకే.
ఒక పెద్ద చేపను మిగతావన్నీ చిన్న చేపలు ఉన్నాయి అందులో. ఈ అంకులు మూడు గేలాలేశారు. మామూలు రోజుల్లో అయితే వల్లేసి చేపలు పడతారు. ఇప్పుడు నీళ్ళు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకే వల్లేయడం కుదరక కావాల్సిన వాళ్ళు వచ్చి ఇలా గేలాలతో పట్టుకుంటున్నారు. చిన్న చిన్న చేపలు వస్తున్నాయి ఆయనకి.
దవి ఏంటివి?
చేపలయ్యే పెద్దయ్యా చిన్నయ్యా?
అటు ఉన్నారు నలుగురు చూసారా?
చిన్న
ఎక్కడ?
మా చెల్లికి కూడా తెలిసిపోయినాయి ఈ చేపలని. మా బాబాయ్ అప్పుడప్పుడు చేపల కోసం ఇక్కడికి వస్తూ ఉంటాడు. అప్పుడు మా చెల్లిని కూడా తీసుకొస్తా ఉంటాడు. అందుకే మా చెల్లికి కూడా తెలిసి ఇక్కడికి వస్తే చేపలు ఉంటాయని. అక్కడ దూరంగా కూడా కొంతమంది గేలాలు చేపలు పడుతున్నారు. చెరువులో చేపల కన్నా ఇక్కడ ప్రాజెక్ట్ దగ్గర చేపలు చాలా రుచిగా కూడా ఉంటాయంట.
అది మొత్తం మునిగిపోవాలి మాయా, ఆ మీటర్ మొత్తం మునగాల.
వస్తాను. ఆ మేక మా అత్త మనకదు.
ఇక్కడికి వచ్చిన నీళ్ళు అంటే అది అక్కడ కనపడద్దా? అది మునిగిపోద్ది తోట.
అక్కడ అది వెళ్ళిపోతే అది వెళ్ళదు ఇంకా. అది ఇంకా ఊరి పొలాలు మొత్తం నింపి
ఇప్పుడు ఆ గేదెల కన్నా పడే కాడికి వెళ్ళాలి నీళ్ళు.
డాడీ, నీళ్ళన్నీ వర్షానికి వచ్చినాయేనా?
మొన్న వర్షానికి వచ్చిన నీళ్ళు ఇవన్నీ.
ఈ నీళ్ళు ప్రాజెక్ట్ ఫుల్ గా నిండిపోయినట్టేనా డాడీ?
నిండినట్టేలే కానీ అదిగో అదిగో అక్కడ కనిపిస్తుంది కదా ఐరన్ పిల్లరు, అది నీటిని కొలిసేది అనమాట.
ఆ నీళ్ళు ఇక్కడ పడుతుంది, నీళ్ళు బస్సులో చెరువు.
అక్కడ వరకు నీళ్ళు వస్తే ఫుల్ అయిపోయినట్టే. అప్పుడు కూడా నీళ్ళు ఇంకా ప్రాజెక్టులోకి వస్తుంటే గేట్లు ఎత్తేసి నీళ్ళు బయటకు పంపించేస్తారు.
ఇక్కడ మనకు దగ్గరలో ఉన్నట్టు ఉంటుంది నీళ్ళు.
ఓ నీ
చచ్చిపోయింది పాపం చేప.
జల్ల.
చూడటం
చచ్చిపోయింది చేప.
ఎర్రజల్ల కూర్చుందనుకో ఇక మనం
తాతయ్య పట్టుకున్నా
జల్లలు కొడితే అంతే.
ఇక అయితే ఖాళీ అసలు బతకలేము, మళ్ళీ వాసుద్ది కదా.
చచ్చిపోయింది. చేపల్లో రకాలుంటాయంట. కొన్ని రకాల చేపలు కుడతాయంట. అవి కుడితే చాలా ప్రమాదం అంట. అప్పుడప్పుడు ఇలా ప్రాజెక్ట్ దగ్గరికి వచ్చినప్పుడు ఇలా మెట్ల మీద నుంచి కిందకి పైకి ఎక్కుతూ దిగుతూ ఆడుకుంటాం.
ఇక్కడ నుంచి అటు కిందకి చూస్తుంటే హెలికాప్టర్ లో నుంచి వెళ్తూ చూస్తున్నట్టుంది కదా. మేము చింతలపూడి వెళ్ళినప్పుడు కింద రోడ్డు మీద నుంచే కాకుండా ఇలా కట్టపైకి ఎక్కి కట్ట మీద నుంచి కూడా వెళ్తూ ఉంటాం. వేసవకాలంలో నీళ్లు ఉండవు కదండి, అప్పుడు అక్కడంతా పొలాలు వేసుకున్నారు. అప్పుడు చిన్న పాకలు కూడా వేసుకున్నారు, అది కూడా మునిగిపోయింది. ఈ కొంగ చూడండి, మనకు కనిపించే కొంగలా కాకుండా వెరైటీగా ఉంది. పెద్ద ముక్కు ఉంది దీనికి, పెద్ద చేపలను కూడా ఈజీగా తినేసిద్ది. ఈ రెండేనా ఒరిజినల్?
రెండు కూడా ఒరిజినల్ కాదు.
మా బాబాయ్ ఎక్కడికి వచ్చినా కానీ పుట్టగొడుగుల కోసమే వెతుకుతున్నాడు. కాకపోతే పిచ్చి పుట్టగొడుగులు తిరుగుతున్నాయి.
ఓకే.
వర్షం వచ్చినప్పుడు గొడుగులు బాగా యూజ్ అవుతాయి. మేము ఇప్పటి వరకు ప్రాజెక్ట్ కి ఒక్క పక్కే వచ్చామన్నమాట. మేము ఇప్పుడు ఇంకాస్త ముందుకు వెళ్తున్నాము. దారిలో మంకొల్లు అనే ఊరు వచ్చింది అనమాట. అక్కడ మా బాబాయ్ మా కోసం స్నాక్స్ కొనడానికి వెళ్ళాడు. ఇదిగోండి, దీన్నే రెగ్యులేటర్ అంటారు. ప్రాజెక్ట్ ఫుల్ గా నిండిపోయినప్పుడు అక్కడ కనిపించే మూడు గేట్ల నుంచి నీళ్లు వదులుతారు. కాకపోతే ఇప్పుడు కిందకు వదిలే నీళ్లు రాలేదు కదండి, అందుకే నీళ్లు రావట్లేదు.
ఏం చేద్దాం, పై ఎక్కుదామా? వీళ్ళని ఆపాలి, పై ఎక్కితే దైవగాడిని ఆపాలి గట్టిగా పట్టుకొని.
ఇక అక్కడికి వెళ్తే కంట్రోల్లో ఉంటుంది ప్రశాంతంగా ఇక్కడే.
కిందకి వెళ్ళి అదిగో కింద ఎవరో ఒక ఇద్దరు వెళ్తున్నారు కదా,
అది ఎక్కడ పైనుంచి దిగారు వాళ్ళు.
పైనుంచి దిగారు కదా, అక్కడ వరకు ఎక్కేయచ్చు మనం ఈజీగా.
బండినా
బండి బండి ఎక్కదు, బండి ఎక్కకుండా అదిగో బండి కింద వరకు దిగుద్ది.
ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళటమా?
అక్కడ నుంచి ఒక పది మెట్లు ఉంటాయి, ఎంతో దూరం అనిపించదు.
మెట్లు లాగా వెళ్ళొద్దా బండి?
మెట్ల వరకు వెళ్ళిపోద్ది. మెట్ల వరకు అంటే సాయంత్రం మెట్ల వరకు వెళ్దు, కొంచెం యువతలే ఆగుద్ది.
ఇప్పుడు వెళ్తాం.
పద చూద్దాం ముందు.
అక్కడ నీళ్ళు ఎక్కువగా ఉంటాయి కదండి. మా చెల్లిని జాగ్రత్తగా చూడాలి, పై వరకు వద్దులే అంటున్నాడు మా బాబాయ్. సరే పై వరకు వద్దులే, కింద వరకు వెళ్ళి చూసేద్దాం అని వెళ్తున్నాం. అదిగోండి రెగ్యులేటర్ దగ్గరికంటూ వచ్చేసాం.
మన పాయింట్ ఇదే రోజు బండ్ల మీద.
నీళ్ళు భలే ఉంది కదా, అసలు ఎంత బాగుందో ఇక్కడ. అంత ఎత్తులో నుంచి నీళ్లు కింద పడుతుంటే చూడడానికి భలే ఉంది.
దైవి ఏంటది? దైవి
చేపలు అవేమో గేట్లు, గేట్లు పై వరకు నీళ్లున్నట్టున్నాయి. అందులో నుంచి కాస్త నీళ్లు లీక్ అయి బయటకు వచ్చేస్తున్నాయి. అదే గేట్లు వదిలితే నీళ్లు ఎంత ఫోర్స్ గానో వస్తాయి కదా. చూడ్డానికి చాలా మంది జనం వచ్చారు ఇక్కడికి. ఈ కింద ఉన్న నీళ్ళల్లో చేపలు కూడా ఉన్నట్టున్నాయి, చేపలు పట్టేస్తున్నారు. మా చెల్లి ఎక్కడికి వెళ్ళినా అలా చేసిద్ది, ఇక్కడ మాత్రం చక్కగా బుద్ధిగా కూర్చుందనమాట.
లేను.
అమ్మ నేను ఇక్కడికి వచ్చానని తెలిసిందనుకో నన్ను ఎందుకు తీసుకోలేదు అని పోట్లాడిద్ది మా అమ్మ నాతో. మేము ఇక్కడికి వచ్చిన సంగతి మా అమ్మకి తెలియదు, అనుకోకుండా ఇక్కడికి వచ్చేసాం. ఈసారి ఎప్పుడైనా మా అమ్మని కూడా తీసుకురావాలి.
అసలు ఆ నీళ్ళు అంత హైట్ లో నుంచి ఎలా పడుతున్నాయో చూడండి. కింద పడేటప్పుడు పెద్ద సౌండ్ కూడా వస్తుంది. ఆ సౌండ్ లో మేము మాట్లాడే మాటలు కూడా వినపడట్లేదు. కింద పడిన నీళ్ళన్నీ కూడా ఇటు నుంచి బయటకు వెళ్ళిపోతున్నాయి. అదే గేట్లు వదులుతామైతే బండ్లు కూడా మునిగిపోయేవి. మేము ఇక్కడికి రావడం కూడా కుదిరేది కాదు. ఆ చేపలు పట్టే అంకుల్ అయితే ఆ వాటర్ కి ఇంకాస్త దగ్గరగా ఉన్నాడు. సౌండ్ కి హోరెత్తిపోతుంది అనుకుంటా. డాడీ ఇదేంటి, ఇది కూడా వలేనా?
ఇది కూడా వల లాంటిదే. అయితే ఇది దోమల తెర, దోమల తెరతో కూడా పట్టుకొని ఉంటారు. ఇక దీంట్లో చేపలు పడట్లేదు అని చెప్పేసి వాళ్ళు పెద్ద వాళ్ళు తెచ్చుకున్నట్టున్నారు. ఇదిగో బాను, ఈ కన్నాలు చూసావా ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. ఇందులో ఇవన్నీ నిలవ నీళ్ళు అనుకుంటా. ఇదిగో నాసు కూడా పెద్ద పెరిగిపోయింది. ఈ చూడు, మన ఇళ్ళ దగ్గర తొట్లు ఉన్నట్టు ఉంది కదా, ఇదిగో ఎంత పెద్దగా ఉందో. నువ్వు దిగితే ఇందులో మునిగిపోతావు కూడా. కానీ ఇదిగో ఇదిగో ఇందులో పీత ఉంది, పీత కనపడిందా?
అయి పీత.
ఇదిగో ఇదిగో ఇదిగో. ఇందులో పాములు కూడా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి.
మేము వస్తూ వస్తూ బయట షాపుల్లో కొనుక్కున్న స్నాక్స్ ఓపెన్ చేసాం. బయట షాపుల్లో కొనుక్కున్న ఏవి తినకూడదని తెలుసు. చాలా మంది కామెంట్ కూడా చేస్తారు బయట ఫుడ్ తినకూడదమ్మా అని. ప్రతిరోజు ఇలా తినం కదండి, ఎప్పుడన్నా బయటకు వచ్చినప్పుడు మాత్రమే ఇలాంటివి తింటాం.
Thank you.
మా చెల్లి ఎవరికి పొరపాటును పెట్టదు. ఈ రోజు ఏంటో మా డాడీకి పెడుతుంది. ఇక్కడికి వస్తే అసలు ఇంటికి వెళ్ళిపోద్ది కావట్లేదు. ఎంతసేపు కూర్చున్నా ఇక్కడే కూర్చోవాలనిపిస్తుంది. తెచ్చుకున్న వాటిలో ఒక రకం అయింది, ఇప్పుడు ఇంకో రకం తెస్తున్నాం అనమాట.
ఇదిగో
చెల్లి నువ్వు ఇస్తాను.
ఓకే, నువ్వైతున్నాయి తినేసావా?
ఒకటి నువ్వు చకోడి చకోడి ఇవ్వరా ఒకటి చెల్లికి.
ఆడింకా తినలాది.
తింటాడులే అది ఇది కూడా.
ఇప్పుడు దాకా తీస్తుంది. ఇప్పుడు ఈ ఇక్కడ నుంచి అండి మా మళ్ళీ మా పొలం మళ్ళీ వస్తాయి పిచ్చ గుళ్ళు పిచ్చ గుళ్ళు. కింద నీళ్ళల్లో చేపలు తినుకుంటా చెట్టుకి ఉయ్యాల్లాంటి గూళ్ళు కట్టుకొని హాయిగా బజ్జుంటాయి ఈ పిచ్చుకలు. చాలా సేపు ఇక్కడే కూర్చొని బాగా ఎంజాయ్ చేసాం. ఇంకా ప్రాజెక్ట్ కి బాయ్ చెప్పేసి ఇంటికి బయలుదేరాం.
సోడలు ఈ వానలో ఉండవు.
మేము ఎప్పుడైనా ఇలా బయటకు వచ్చినప్పుడు స్నాక్స్ తో పాటు రోడ్డు పక్కన అమ్మే సోడాలు కూడా తాగుతాం.
అసలు తింటే తాగుదాం.
అయితే వర్షాలు పడుతున్నాయి కదండి, ఇప్పుడు ఆ సోడాలు పెట్టరంట. దూరంగా పెద్ద బోర్డు కనపడుతుంది కదా, తమ్మిలేరు జలాశ్రయ పథకము. ఈ ప్రాజెక్ట్ పేరు tammileru project అటండి. అదే అక్కడ బోర్డు. మళ్ళీ ఇంటికి తిరిగి వెళ్తూ రోడ్డు పైకి ఎక్కేసామన్నమాట. ఇందాక వెళ్ళేటప్పుడు కూడా ఇటు నుంచి వెళ్ళాము, కానీ అప్పుడు గమనించలేదులే గానీ కింద వీళ్ళు పడుకున్నారు చూసారా. రాత్రంతా చేపలు పట్టి ఇప్పుడు పడుకున్నారు అనుకుంటా. ఇదండి ఈ రోజు మా వీడియో. నచ్చిందా? అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సరేనా? బాయ్.